అల్లూరిజిల్లాలో చిరుతపులి సంచారం. జీకే వీధి మండలం సప్పర్ల రైన్ గేజ్ వద్ద చిరుతపులి సంచారం. భయభ్రాంతులకు గురవుతున్న 5 గ్రామాల ప్రజలు, భయాందోళనలతో బిక్కుబిక్కుమంటున్న గిరిజనులు. గ్రామాల్లో గిరిజనులు అప్రమత్తంగా ఉండాలని సప్పర్ల సంతలో ప్రచారం చేస్తున్న ఫారెస్ట్ అధికారులు. జీకే వీధి, సప్పర్ల, దారకొండ అటువైపు ప్రయాణం చేసే వాహనదారులు రాత్రిపూట ప్రయాణం చేయడం మానుకోవాలి. చిరుత సంచరిస్తున్నట్లుగా ఎవరికైనా కనపడితే అధికారులకు తెలపాలని చెప్పిన డీసీఎఫ్ వైవి నరసింహారావు.
ఎలాగంటే మన అడవి మొత్తం కూడా ఎండుగడ్డి, నక్కతోక గడ్డితో నిండి ఉంది. దానివల్ల అడవి మొత్తం కాలిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. దీనికి తోడు ప్రజలు ఏమైనా కొత్త పూలు చేసినట్లయితే లేదా బొడ్డింగుల కోసం కానీ కొన్ని రకాల కీటకాల కోసం కానీ వాళ్ళు అగ్గి పెడితే దానివల్ల అడవి మొత్తం కాలిపోయే అవకాశం ఉంది. ఇలా చేయకుండా జరగకుండా ఉండడం కోసం మేము ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ కండక్ట్ చేసాము. ప్రతి ఒక్కరికి అవగాహన తెలియజేస్తున్నాము. అడవి లేకపోతే మన జీవనాధారం లేదు, మన బ్రతుకులు లేవు. ఇక్కడ ఉన్న అందరం కూడా ప్రతి ఒక్క గ్రామస్తుడు కూడా అడవి మీదే బతకడం జరుగుతుంది. సో అడవిని కాపాడుకోవడం మన బాధ్యత. ఎప్పటికైనా ఇప్పుడు 2-3 సంవత్సరం మన భావి తరాల తర్వాత వారు కూడా ఈ అడవి సంపదని ఆస్వాదిస్తూ ఆనందంగా వాళ్ళు స్వచ్ఛమైన గాలి పీల్చుకోవాలంటే ఖచ్చితంగా మన అడవుల్ని మనం రక్షించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడ అగ్గి పెట్టకూడదని మేము ప్రతి ఒక్క గ్రామానికి తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు రాజ్ కుమార్. నేను సప్పర్ల ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ని మాట్లాడుతున్నాను. ఇటీవల కాలంలో మనకి ఇది గత 3 రోజుల క్రిందట ఈ సప్పర్ల రెయిన్ గేజ్ వద్ద చిరుతపులి సంచరించింది అనే ఒక ప్రచారం న్యూస్ పేపర్లో వచ్చి ఉన్నది. దానికి అనుగుణంగా మా యొక్క అటవీ రేంజ్ అధికారి మరియు మా డివిజనల్ అటవీ అధికారి వారు మమ్మల్ని తక్షణమే ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి వాటిని పరిశీలించవలసిందిగా ఆదేశించి ఉన్నారు. మేము వెళ్ళి అక్కడ పరిశీలించగా మాకు అక్కడ తేలింది ఏంటంటే అక్కడ చిరుతపులి యొక్క పాద ముద్రలు అనేవి మాకు దొరికి ఉన్నవి. మరియు మేము ఆ పాద ముద్రలు ఎటువైపు వచ్చాయి అని అన్వేషించడానికి దానికి ఆనుకొని ఉన్న అటవీ ప్రాంతం నందు దగ్గర దగ్గర సుమారు ఒక 5 కిలోమీటర్లు గస్తీ తిరగడం జరిగినది. గస్తీ తిరగగా మాకు లోపలైతే ఎటువంటి ఆనవాళ్ళు కూడా కనిపించలేదు. కానీ రెయిన్ గేజ్ను ఆనుకొని ఉన్న మట్టిలో అయితే మాత్రం మాకు చిరుతపులి యొక్క పాదముద్రలు అనేవి కనిపించి ఉన్నాయి. కాబట్టి మేము దీని మీద ఈ పరిసర ప్రాంతాలు అనగా నిమ్మలగొంది, పనసల బంద, నూతుల బంద మరియు సప్పర్ల మరియు దానికి ఆనుకుని ఉన్న గ్రామాల ప్రజలకు అప్రమత్తం చేయడం అయినది. కాబట్టి ప్రజలందరికీ తెలియజేయంది ఏమనగా ఈ యొక్క అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తుంది. కావున ప్రజలందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.
Alluri Sitaramaraju జిల్లా చింతపల్లి అటవీ డివిజన్ పరిధిలో సప్పర్ల ప్రాంతం దగ్గర 17వ తేదీ అనగా గత బుధవారము లెపర్డ్ కనిపించిందని చెప్పి డైరెక్ట్ చూసినటువంటి వీళ్ళు టూ వీలర్స్ ఉన్న వాళ్ళు మనకి డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా దాన్ని నిర్ధారణ చేసుకోవడానికి సప్పర్ల ఏరియా నుంచి సప్పర్ల రెయిన్ గేజ్ ఏరియా నుంచి సప్పర్ల, నిమ్మలగొంది, ఇంకా చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి ట్రైబల్ హ్యాబిటాట్స్లో మొత్తం అంతా మనం సెర్చ్ చేసుకోవడం జరిగింది. వాటి డైరెక్ట్, ఇండైరెక్ట్ ఎవిడెన్సెస్, అంటే డైరెక్ట్గా చూసారా లేదంటే పాదముద్రలు చూసారా అనేది మనం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీలో మనకి తేలింది లెపర్డ్కి సంబంధించి, అంటే చిరుతపులికి సంబంధించిన పాదముద్రలు కనిపించాయి. తదనుగుణంగా మనము అవేర్నెస్ క్యాంప్స్, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పులి వల్ల, చిరుతపులి వల్ల మనం అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఈ చిరుతపులి సంచరిస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద అవగాహన కల్పించాము. అదేవిధంగా ఈ పాసర్స్ బై ఎవరైతే ఉంటారో ఆ హైవే మీద సీలేరు నుంచి మనకి సప్పర్ల, ఆర్వీ నగర్ ఇటు వచ్చే వాళ్ళకి, చింతపల్లి వచ్చే వాళ్ళకి కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది. ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం అవేర్నెస్ ఇచ్చాము. తదనుగుణంగా కంటిన్యూ కూడా చేస్తాము. ప్రస్తుతానికైతే డైరెక్ట్ సైటింగ్ అయితే కనపడలేదు. బట్ ముందు జాగ్రత్తగా అందరినీ అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తున్నాము.